Hi friends, welcome to my channel. ఈరోజు వెదర్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోంథా తుఫాన్ కొనసాగుతూ ఉంది. ఇది గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ఉంది. ప్రస్తుతానికి చెన్నైకి 440 కిలోమీటర్లు, విశాఖపట్నంకి 530 కిలోమీటర్లు, కాకినాడకి 490 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. అలాగే పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం ఉదయం నాటికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. అలాగే అదే రోజున రాత్రికి కళింగపట్నం, మచిలీపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటనుంది. ఇక దీని ప్రభావంతో చూసుకుంటే కోస్తా జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, తీరం వెంబడి గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని అయితే తెలపడం జరిగింది. ప్రజలు ఇంట్లోనే సురక్షితంగా ఉండాలని హెచ్చరికలను జారీ చేసింది. మోంథా తుఫాన్ ప్రభావంతో ఏపీలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. రాబోయే 24 గంటల్లో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఇక కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు. ఇక శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరి, విశాఖ, అనకాపల్లి, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. Thank you friends.